అవును.
అదే ఇప్పుడు ఆయన చేస్తుంది.
హ్మ్. సార్ ఫైనల్‌గా ఒక విషయం. అంటే భారతీయ జనతా పార్టీ అవసరం ఆంధ్రప్రదేశ్‌లో ఇండివిడ్యువల్‌గా ఎదగాలన్నా ఇంకొకటైనా ఆహ్, కూటమిలో ఉన్నారు కాబట్టి బాబు గారి అవసరం లేదంటే పవన్ కళ్యాణ్ అవసరం, టీడీపీ జనసేన అవసరం బీజేపీ గుర్తించిందా? అందుకే కేంద్రం నుంచి ఆంధ్రప్రదేశ్‌కి ఇన్ని సహకారాలా? అదే టైంలో బాబు గారికి కూడా టీడీపీకి లేదంటే జనసేనకు కూడా ఇప్పుడు బీజేపీ అవసరం ఏర్పడిందా? ఎందుకంటే నిన్న మోదీ పనితీరు గురించి మాట్లాడడం, ఆ గూగుల్ సంస్థ గురించో లేదంటే ఆ మిట్టల్ ఆ స్టీల్ అదే ఉక్కు కర్మాగారం గురించి ఇనప ఖనిజం నేను అడిగాను, అడిగితే ఆయన వెంటనే ఇస్తానన్నారు. ఆ, ఇక్కడ కూడా పన్నులు పెంచనని హామీ ఇచ్చారు గూగుల్ విశాఖకు తీసుకురావడానికి. అంటే ఒక రకంగా ఆ, మోడీని ఈ స్థాయిలో ఎప్పుడు పొగుడుండరు, ఇంతగా ఆయన పనితీరు గురించి ఇంతగా మాట్లాడుండరు బాబు గారు. ఈ క్లారిటీ చూస్తే ఏమనిపిస్తుంది? ఈ డిఫరెన్స్ చూస్తే ఏమనిపిస్తుంది?
ఎప్పుడైనా బాబు గారి కాన్సెప్ట్ ఒకటే, ప్రయోజనం తన పార్టీకి ఏం లాభం అనేది చూస్తారు.
ఎస్.
ఇప్పటిదాకా ఏంటంటే ఆల్టర్నేటివ్ ఉండేది, కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో వచ్చేస్తుంది అన్నట్టు. క్రిందటిసారి రాబోతోందనినే కదా ఆయన అటుకెళ్ళిపోయింది.
అవును.
ఈ సమీప భవిష్యత్తులో కనిపించట్లేదు బీజేపీకి ఆల్టర్నేటివ్.
ఉమ్, ఉమ్. ఇంకా వేరే సోర్స్ లేదు.
వచ్చినా ఒక అతుకులు బొంత ప్రభుత్వాలు రావడానికి అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్.
అతుకులు బొంత ప్రభుత్వాలు ఉన్నప్పుడు మనం బలమైన వాడి వెనకాల ఉండటం ముఖ్యం.
ఓకే. అవును. ఉమ్,
కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీలలో బలం లెక్కను చూస్తే కాంగ్రెస్ పార్టీ పాతి కంటే బీజేపీ డెబ్బై ఐదు, ఈ రెండు మధ్యన కంపేర్ చేసినప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
అప్పుడు మనం బలమైన వాడితో ఉండటం బెటర్ కదా,
ఉమ్. అది. ఉమ్, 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 ఉమ్.
కాబట్టి ఆ రూట్లోనే ఉంది. ఇంకొకటి ఏంటయ్యా అంటే వీళ్ళందరి ఆలోచన కూడా ఒకళ్ళ అవసరం ఒకళ్ళకు ఉంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు ఇదే నరేంద్ర మోడీ ఎక్కువ పొగడతలు పొగడలా,
అవును. అవును. ఉమ్, ఉమ్.
తను డెవలప్మెంట్ పాయింటే మాట్లాడాడు. మేము ఇన్ని ఇస్తున్నాం, ఇంకా ఇస్తాం, రాబోయే రోజుల్లో కూడా ఇస్తాం, దీన్ని డెవలప్ చేస్తాం, రెండు వేల నలభై ఏడు నాటికి నెంబర్ వన్గా తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తానంటున్నారు, దానికి సహకరిస్తాం.
అవును. ఆయన చే అవును. ఉమ్, అంతే. ఉమ్, ఉమ్,
అంతేగాని నెంబర్ వన్గా చేస్తానల్లా గుజరాత్ని తీసేసి మహారాష్ట్రని తీసేసి ఆంధ్ర నెంబర్ వన్ అన్నాడా?
ఉమ్, ఉమ్, ఉమ్.
అనలా. రెండున్నర ట్రిలియన్ డాలర్లు అంటున్నారు కదా, అదే ట్రి ట్రిలియన్ డాలర్లు, రెండున్నర ట్రిలియన్ డాలర్లకి ఎదుగుదాం అంటున్నారు, దానికి సహకరిస్తామన్నారు.
అంటే ఈయన విజన్ విజన్ సహకరిస్తాను. బాబు గారి వి- స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్. ఉమ్. అదే. అవును. ఉమ్, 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 ఉమ్.
అంతేగాని దీన్ని నెంబర్ వన్ కానీ చెప్పాడు ఆయన కాదు.
అవును.
ఆయనకి బ్యాలెన్స్ తెలుసు, కంట్రోల్ తెలుసు.
ఉమ్, ఉమ్,
ఎవరిని మీరు చూస్తే నారా లోకేష్తో షేక్ హ్యాండ్ ఇచ్చారు, నమస్కారం పెట్టారు, అంత.
ఉమ్.